నమస్తే అండి, మీ పేరు?
నా పేరు ఆనంద్.
ఏం చేస్తుంటారు?
రెండు వందల ముప్పై సచివాలయం కరీంనగర్ని.
అన్నారు. ఇప్పుడు ఇక్కడ వెల్లంపల్లి గారు ఫస్ట్ టైం ఇక్కడ పోటీ చేస్తూ ఉన్నారు. సో ఆయన మీద మీకు కంప్లీట్గా నమ్మకం ఉందా? ఆయన ఇక్కడ అభివృద్ధి పనులు చేస్తారని చెప్పేసి?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
ఉమ్,
డెఫినెట్గా అభివృద్ధి పనులు చేస్తాడు, డెఫినెట్గా విన్ అవుతాడు ఆయన.
ఉమ్, ఉమ్,
ఆయన వచ్చిన దగ్గర నుంచి సెంట్రల్ నియోజకవర్గంలో చాలా వైఎస్ఆర్ పార్టీ చాలా ఉత్తేజంగా జనాలు వచ్చారు బయటికి.
ఉమ్, ఉమ్,
చాలా బాగుంది వెల్లంపల్లి గారు.
ఉమ్. ఇప్పుడు వెల్లంపల్లి గారిని గెలిపించుకోవాలని ఎందుకు అనుకుంటున్నారు?
ఆయన వర్కర్ కాబట్టి వర్కర్ని గెలిపించుకోవాలి కదా.
ఉమ్, ఉమ్.
జగనన్న గారు వర్కరు, వెల్లంపల్లి గారు వర్కరు.
ఇప్పుడు ఎన్నికల ముందు ఏ రాజకీయ నాయకుడైనా హడావిడి ఉంటుంది, ఆ తర్వాత ప్రజల్ని పట్టించుకోరని ఒక నానుడు ఉంది, మీరేమంటారు?
లేదు లేదు, వెల్లంపల్లి గారు డెఫినెట్గా పట్టించుకుంటారు, ప్రజల మనిషి ఆయన.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మాకు ఆల్రెడీ పశ్చిమ నియోజకవర్గంలో కూడా మాకు పరిచయాలు ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
డెఫినెట్గా ఆయన పట్టించుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఇదివరకు నాయకుడు కాకుండా ఈయన మాత్రం డెఫినెట్. ఇదివరకు నాయకుడు ఏం పట్టించుకోలేదు, ఇది మాత్రం డెఫినెట్గా ఆయన పట్టించుకుంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
పేదల మనిషి ఈయన పక్కాగా. అది.
Thank you. నమస్తే అండి.
నమస్తే.
ఈసారి వెల్లంపల్లి గారు for the first time central నుంచి పోటీ చేస్తున్నారు. ఇక్కడ టఫ్ కాంపిటీషన్ బోండా ఉమా గారు ఉన్నారు. సో బోండా ఉమా గారిని తట్టుకొని వెల్లంపల్లి గారు ఇక్కడ నిలబడగలుగుతారా?
అంటే మేము వెల్లంపల్లి గారిని పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మేము మాకు తెలుసు.
ఉమ్,
ఇక్కడ మేము నివాసం సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్న ఏ నియోజకవర్గాలు అభివృద్ధి చెందుతున్నాయి, ఏ నియోజకవర్గాలు ఎలా ఉన్నాయి, జగనన్న గారి పాలన ఎలా ఉంది, జగన్ గారు ఏం చేస్తున్నారు అనేది ఉంది. ఇటీవల బోండా ఉమా గారు రెండు వేల పద్నాలుగులో ఇక్కడ గెలిచారండి. ఆయనకి ఇక్కడ ఏంటంటే ఆయన వర్గాన్ని ఆయన కాపాడుకుంటూ వాళ్ళ కబ్జాదారుల్ని, వాళ్ళు ఫైనాన్స్గా చేసే వాళ్ళని, ఆ వడ్డీ వ్యాపారస్తుల్ని, ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేశారు.
ఉమ్,
కానీ ప్రజల గురించి ఏం పట్టించుకోవాలా.
ఉమ్,
కాకపోతే ఆయన అనేది ఏంటంటే ఒక మాస్ పీపుల్లో ఏదో అందరికీ మందు పంచడం, వాళ్ళు ఏమన్నా అవసరానికి అయినప్పుడు ఏదైనా డబ్బు ఇవ్వడం అది చేశాడు. కానీ అందరి గురించి ఏం చేయలే నియోజకవర్గంలో.
ఉమ్,
కాకపోతే మేము వెల్లంపల్లి గారి గురించి వినింది ఏంటంటే మాకు తెలుసు ఆయన ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఏదో ఉన్నారు వైఎస్ఆర్ ysrcp లో. తర్వాత పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి అణు అణువు బాగా డెవలప్ చేశారు ఆయన.
ఉమ్,
రోడ్లు కానీ, కొండల మీద వాటర్ ఇది కానీ, కళ్యాణ మండపాలు కానీ, ముఖ్యంగా మనం చూసుకుంటే విజయవాడ నగరంలో చూసేది స్టేడియం ఒకటి, మనం ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియం. అలాంటి స్టేడియాన్ని ఒకటి భవానీపురం సైడ్ తేవాలనేది ఆలోచన శక్తి ఇటీవల ఉన్న మనం ఎన్నో ఎమ్మెల్యేలు చూసాం పశ్చిమ నియోజకవర్గాల్లో, ఎవరు చేయలేదు అలాంటి సాహసం, కానీ ఆయన చేశారు. వెల్లంపల్లి గారు ఇక్కడ స్టేడియం పెట్టారు, ఇండోర్ స్టేడియం పెట్టారు. తర్వాత ఈ రోజున ఏదైనా మీటింగులు జరగాలి అంటే ఎక్కడికి వెళ్లకుండా అటు పక్కన ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ స్టేడియం దగ్గర పెట్టుకొని కార్యక్రమాలు చేసుకుంటున్నారు. అంటే అది ఎందుకు అయిందంటే ఆ ఎమ్మెల్యే, ఎగ్జాక్ట్ ఎమ్మెల్యే గారి వల్ల. మేము కూడా చాలా ఇదిగా ఉండేవాళ్ళం, అరే అలాంటి ఎమ్మెల్యే మనకి సెంటర్లో ఇది ఉంటే బాగుంటుంది అంటే. విష్ణు గారు ఉన్నారు, బాగానే చేసేవాళ్ళు. కానీ క- అంత ఇదిగా మరి జగన్ గారితో అంత సాన్నిహితంగా ఇది ఉండలేదేమో కానీ మాకు ఇక్కడ పర్లా బాగుంది. కానీ ఈ రోజున వెల్లంపల్లి గారి రావటం వలన మా సెంట్రల్ నియోజకవర్గ ప- ప్రజలందరూ హర్షంగా చేస్తున్నారు, ఎంతో సంతోషంగా. అరే ఆ మనిషి మన దగ్గరికి వచ్చాడంటారా, ఎలా ఉంటుందంటే ఒక ఇంట్లో ఒక పండగ జరుగుతున్నప్పుడు ఆ పండగ మన ఇంట్లో వస్తే ఎలా ఉంటుందో అలాగా భావిస్తున్నాం. ఈ రోజున ఈ వ్యక్తి అందరికీ డెవలప్ చేసే వ్యక్తి, అందరితో పాటు కలిసిమెలిసి ఉండే వ్యక్తి, ఇలాంటి వ్యక్తి మనకు వచ్చాడంటే చాలా సంతోషంగానే ఫీల్ అవుతున్నాం. ముఖ్యంగా మహిళా లోకం అయితే చాలా చాలా ఇదిగా, ఎందుకంటే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి సెంట్రల్ నియోజకవర్గంలో. వాటర్ ప్రాబ్లం ఒకటి ఉంటుంది ఎప్పుడు కూడా, ఆ ప్రాబ్లం కూడా తీర్చేది.
హ్మ్.
ఎలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా ఆయన వచ్చిన ఒక ఇరవై రోజులు అట్టుకుంది చిన్న చిన్న చేసుకుంటూ వెళ్ళిపోతున్నారంట. అంటే ఆయన అంతే, వెల్లంపల్లి గారంటే రాజకీయాల్లో ఉండి ప్రజాసేవ చేయడమే. నాకు తెలిసి ఆయనకి ఆ వెల్లంపల్లి ఫౌండేషన్ అనేది ఏదో ఉంది ఇండివిజువల్గా, ఆయన దాని ద్వారా కూడా సర్వీస్ చేస్తూ ఉన్నారు ఎప్పటి నుంచో.
హ్మ్. ఓకే.
కాబట్టి ఆయన ప్రజల గురించి ఆలోచిస్తాడు కానీ ఎప్పుడు కూడా తన స్వార్థాల గురించి ఆలోచించింది అయితే ఎక్కడా చూడలే. ఈ రోజున అందరూ అన్నారు బోండామా ఇక్కడ గట్టిగా ఉన్నాడు అంటే ఆయన మనిషిగా గట్టిగానే ఉన్నాడు, మనిషి మటుకు గట్టిగా ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
దున్నపోతే ఎలా ఉంటుంది సార్? గట్టిగానే ఉంటుంది. కానీ మనం గౌరవం దేనికి ఇస్తాం? ఆవుకి ఇస్తాం. దేనికి ఇస్తాం?
అవును.
ఆవుకి ఇస్తాం. ఎందుకంటే ఆవు అందరిని ఆదరిస్తుంది.
హ్మ్.
దున్నపోతు నువ్వు ఎంతన పెట్టు కుమ్మిద్ది.
హ్మ్.
అలాగా సార్. దాని గురించి ఏంటంటే మాకైతే వెల్లంపల్లి గారు ఇక్కడ సెంట్రల్ న్యూస్ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆయన డెఫినెట్గా గెలుస్తారు. మెజార్టీలు అయితే మేము చెప్పం, కానీ ఇక్కడ కాబోయే రోజుల్లో ఇరవై నాలుగులో ఎమ్మెల్యే గారు వెల్లం వెల్లంపల్లి శ్రీనివాస్ గారు అవుతారు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి మినిస్టర్ కూడా ఇవ్వచ్చు, ఎందుకంటే ఇటీవల అక్కడ కూడా మినిస్టర్ చేశారు ఆయన ఇటీవల.
హ్మ్.
అందుకని ఇక్కడ కింద క్యాడర్ని సెకండ్ క్యాడర్ని కూడా బాగా ఆయన్ని ఆదరిస్తారని తెలుసు. అలాగా మేము భావిస్తున్నాం.
Thank you.
Thank you.